బాబా రామవర సాయి బాబా రామవర. అదేంటంటే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, ఈ పదాన్ని రిపీటెడ్గా.
శ్రీ శ్రీ పట్టాలమ్మ తల్లి పాములవాక దగ్గర ఉన్న టెంపుల్లో అయితే చాలా చక్కగా ఉందండి. జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు, మనకి అమ్మవారి విగ్రహాలు అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని మీ మమతారెడ్డి.
శ్రీ శ్రీ పట్టాలమ్మ దేవి టెంపుల్కి అయితే వచ్చాము. ఇది అనకాపల్లి జిల్లా పామువాక విలేజ్లో అయితే ఉందండి. అయితే ఇక్కడికి చాలా పెద్ద ఎత్తున భక్తులు కూడా రావడము, దర్శించుకోవడము, కోరుకున్న కోరికలు నెరవేరడము, అలాగే ఎవరికైతే పెళ్ళిళ్ళు కావో ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే కూడా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. సో పెళ్ళైన తర్వాత దంపతులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు.
శ్రీ శ్రీ పట్టాలమ్మ నవదుర్గల దేవస్థానం పాములవాక. ఈ అమ్మవారిని చూస్తూ ఉంటే ఎంత చక్కగా ఉంది అసలు. ఆంధ్రలో ఏ టెంపుల్లోకి వెళ్ళినా అమ్మవారి విగ్రహాలు మాత్రం చాలా చక్కగా చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఇక్కడ అమ్మవారిని రోజు కూడా నిత్యం పూజ చేస్తూ ఉంటారు, బట్టలు పెడుతూ ఉంటారు. అమ్మవారికి చీరలు, పసుపు, కుంకుమలు ఇచ్చి అర్చన కార్యక్రమాలు అయితే అంగరంగ వైభవంగా ఇక్కడ ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. మీ అందరి కోసం ఈ వీడియో.
చుట్టుపక్కల గ్రామాలే కాదు, దూర ప్రాంతాల నుండి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తుంది. ఇది అనుకుందండి, చాలా చక్కగా చూడ చక్కటిగా ఉంది అమ్మవారు. మీరు ఒక్కసారి పైనుండి కింది వరకు చూసుకుంటే కూడా అమ్మవారి ఆకారం మాత్రం మనకి కళ్ళకు కట్టిన విధంగా అయితే చక్కటి రూపంతో ఉన్నారు. మనకి పాము పడిగ కింద అయితే అమ్మవారు ఉన్నారు. అలాగే అటు ఇటు కూడా ఆ ఉత్సవ విగ్రహాలు, అమ్మవారి ఉత్సవ విగ్రహాలు, అలాగే కుంకుమార్చనలు కార్యక్రమాలు, శ్రీచక్రము అన్నీ కూడా ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు. చాలా చాలా ఎవరు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి చాలా మందికి తెలుసండి. సో దూర ప్రాంతాల వాళ్ళకి మాత్రం నేను కింద అయితే ఇక్కడికి రావడానికి కారణం పెళ్లి కాని వాళ్ళు వచ్చి అమ్మవారిని దర్శించుకొని తన కోరికలు అమ్మవారికి చెప్పి వెళ్ళిన తర్వాత మాత్రం తప్పకుండా కోరికలు నెరవేరితే పెళ్ళైన తర్వాత దంపతులు ఇద్దరూ కూడా వచ్చి అమ్మవారి దగ్గర మొక్కులు తీర్చుకొని వెళ్తూ.
పట్టాలమ్మ తల్లి టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం మనకి గుడి ఎదురుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడి విగ్రహాలు అయితే పెట్టారు. పెద్ద రాగి చెట్టు అండి, ఎంత చల్లగా ఉందో, చాలా బాగుంది వ్యూ కూడా.
అలానే ఉన్నారని వేసేసింది ఆయననే చూపించారు.
అలాగే ఇక్కడ పట్టాలమ్మ తల్లి టెంపుల్కి కరెక్ట్గా అమ్మవారికి ఆపోజిట్లో పోతురాజు స్వామిని కూడా విగ్రహాన్ని కూడా చాలా పెద్దగా పెట్టారు. కొంచెం ఇక్కడ విగ్రహం కొంచెం డిఫరెంట్గా ఉంది, చూడడానికి కూడా కొత్తగా అనిపించింది.
చెప్పు నిలబడింది
మీరు కూడా చూస్తారని.
అది వేసేస్తే.
పంచముఖ ఆంజనేయ స్వామి భక్తులందరూ కూడా ఇక్కడ నువ్వుల నూనెతో దీపారాధన చేసి శనిగ్రహ శుభ దృష్టిని అంటే అనుగ్రహాన్ని పొందుతారని ఇక్కడ చాలామంది భక్తులు చెప్పడం జరిగింది. చాలామంది కూడా ఇక్కడ నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామి ముందు దీపారాధన చేస్తున్నారు.
షిరిడి మారే పండరిపురా సాయి బాబా రామవర, బాబా రామవర సాయి బాబా రామవర, శుద్ధ భక్తి చంద బాగా బాగా పుండాలికా జాగా, పుండాలికా జాగా బాగా పుండాలికా జాగా, యాహో యాహో అవజేనసే కరో బాబా సి వందన. అసలు సాయి హారతులు రాని వాళ్ళంటూ ఎవరూ లేరండి. ఆయన పాటల్లో ఒక్క పదం పాడదామని మొదలు పెడితే కంప్లీట్ అయ్యే వరకు కూడా ఆ పాటను ఆపాలనిపించదు. అంత మధురంగా అయితే షిరిడి సాయిబాబా పాటలు ఉంటాయి. అలాగే దత్తాత్రేయుడు కూడా మీరు ఇందాక ఒక షార్ట్లో చేశాను కదా, ఇదండి మొత్తానికి. మనమై మనమైతే పట్టాలమ్మ తల్లి దేవస్థానానికి వచ్చాము. ఎంత బాగా ఏ గుడికి ఆ గుడి ఇలా సపరేట్ సపరేట్గా పెట్టి ఆ విగ్రహాల యొక్క ప్రాముఖ్యతనైతే ఇక్కడ కళ్ళకు కట్టే విధంగా చూపించారు. దత్తాత్రేయ స్వామి అంటే ఎంతమంది తెలుసండి? నాకు తెలిసైతే మ్యాక్సిమం అందరికీ తెలుసని అనుకుంటా. ఎందుకంటే గాన్గాపూర్, హైదరాబాద్ దగ్గరలో గాన్గాపూర్ ఉంది. ప్రతి పౌర్ణమికి వెళ్ళి అక్కడ ఆ స్వామివారిని దర్శించుకొని అక్కడ నిద్ర చేస్తే ఆర్థిక ఇబ్బందులే కాదు, మానసికమైన సమస్యలు, పిల్లల ఆరోగ్యాలు ఏవి బాగాలేకపోయినా కానీ వెళ్ళి అక్కడ నిద్ర చేసి వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కూడా మనకి దత్తాత్రేయుడు విగ్రహం అయితే ఉంది. ఇంకొక విషయం అండి, ఎక్కడ దత్తాత్రేయ గుడికి పోయినా అక్కడైతే ఆ గుడి ఆవరణలో చాలా కుక్కలు అయితే ఉంటాయి. చాలా ఇష్టమని కూడా వింటూ ఉంటాము. ఏదన్నా ఆర్థిక సమస్యలున్నా ఏ ఉన్నా కానీ ఈ పదము రిపీటెడ్గా చదివితే మాత్రం ఆ సమస్యల నుండి గట్టెక్కుతామని చాలామంది అంటారు. అదేంటంటే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, ఈ పదాన్ని రిపీటెడ్గా రోజుకి నూట ఎనిమిది సార్లు చదివితే మాత్రం మనకున్న సమస్యల్ని కొంతవరకు తగ్గించుకోవచ్చు.
పట్టాలమ్మ నవదుర్గల టెంపుల్లో మాత్రం ఏ విగ్రహాలకి ఆ విగ్రహాలు చక్కగా పెట్టారు. ఆ విగ్రహాల యొక్క గొప్పతనం, ఆ దేవుళ్ళ యొక్క ప్రాముఖ్యత అన్నీ కూడా చాలా చక్కగా కళ్ళ కట్టే విధంగా అయితే ఈ దేవస్థానం కమిటీ వాళ్ళు ఏర్పాటు చేయడమైంది. చాలా నా జన్మ అయితే ధన్యమైందండి. చాలా సంతోషంగా ఉంది.
చూసారు కదా, లోపలికి చూస్తూనే విష్ణుమూర్తి అలాగే మహాలక్ష్మి అమ్మవారు విష్ణుమూర్తి కాళ్ళు ఒత్తుకుంటూ కూర్చుంది. అలాగే చుట్టూ ఉన్న బాలగణపతి, ధైర్యలక్ష్మి, అలాగే మనకి ఇక్కడ పంచముఖ గణపతులు, ఓం శ్రీ గణాధిపతి నమః. అలాగే మనకి గజలక్ష్మి, గజలక్ష్మి అమ్మవారు, ప్రసన్న గణపతి గణపయ్య, అలాగే సంతాన లక్ష్మి. పిల్లలు లేని వాళ్ళు చాలామంది సంతాన లక్ష్మికి పూజలు చేస్తూ ఉంటారు కదండి. సంతాన లక్ష్మి, సిద్ధి బుద్ధి గణపతులు. అలాగే ఇక్కడ మనకి విజయలక్ష్మి. సో ఇక్కడ వచ్చేసి నాట్య గణపతి, ఎంత చక్కగా నాట్యం చేస్తున్నాడో ఓ బొజ్జ గణపయ్య, ఎంత చక్కగా ఉందో విగ్రహం, నా దిష్టి తలిగేటట్టుంది చిన్ని గణపయ్యకి. విద్యాలక్ష్మి, విద్యా గణపతి, ఇక్కడ కూడా విద్యా గణపతి ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ధనలక్ష్మి. మనకి ఏ పని కావాలన్నా డబ్బుతోనే పని కదండి, డబ్బు లేకపోతే ఏది చేయలేము కదా, ధనలక్ష్మి. అలాగే ఇక్కడ లక్ష్మీదేవి విష్ణు అవతారాలలో పంచ అంటే పంచలోహ విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయండి. చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. చేయి పెట్టాలంటే కూడా భయం వేస్తుంది, బట్ నేను పెట్టలేకపోతున్నాను. ఇక్కడ గణపతికి అయితే చక్కగా దీపారాధన చేసి పెట్టారు. ఇక్కడ ఆది లక్ష్మి, ఇక్కడ చూసుకున్నట్టయితే గణపతి, ఇక్కడ ధాన్యలక్ష్మి. ఇలా ఈ గుడిలో ప్రత్యేకత ఏంటంటే ఎక్కడ కూడా ఆరు బయట ఉన్న దేవుళ్ళకు కూడా చక్కగా అన్ని శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ సప్ మొత్తం కూడా ఋషులు తపస్సు చేస్తున్నట్టుగా యోగ ముద్రలో ఉన్నారు. అలాగే తపస్సు చేస్తున్నారు. ఎంత చక్కగా విగ్రహాలన్నింటినీ కూడా ఇక్కడ ప్రతిష్ఠింపజేస్తున్నారు. చాలా చాలా బాగుంది కదా చూడడానికి మాత్రం రెండు కళ్ళు సరిపోవట్లేదండి. ఇక్కడ వాతావరణము, అలాగే ప్రజెంట్లు మనకు అక్కడ కృష్ణుడు జలకాలాడుతున్న గోపికమ్మలు, అలాగే ఈ ఋషులందరూ కూడా అమ్మవారికి ఎదురుగా కూర్చొని తపస్సు చేస్తున్న విధంగా అయితే ఇక్కడ అయితే విగ్రహాలు అయితే ప్రతిష్ఠింపజేసినారు. మనకి కృష్ణుడు అంటే చాలా మందికి ఏమంటే అల్లరి కృష్ణుడు, గోపికమ్మల్ని ఏడిపిస్తూ ఉంటాడు. గోపికమ్మలు స్నానానికి వెళ్ళినప్పుడు వాళ్ళు బట్టలు గట్టు మీద పెట్టినప్పుడు ఆ బట్టలన్నింటిని తీసుకొని వెళ్ళి పిల్లల గోవిని పట్టుకొని చెట్టు కొమ్మ పైన కూర్చొని పాటలు పాడుతూ ఉంటాడు. అల్లరి కృష్ణుడు చాలా మందికి తెలుసు కదా. ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, గోపికమ్మల దగ్గరికి రండి. గోపికమ్మలు అందరూ స్నానం చేస్తూ ఉంటే కృష్ణుడు మాత్రం పిల్లల గ్రోవి పట్టుకొని చెట్టు మీద పాటలు పాడుతూ ఉన్నాడు. మా బట్టలు మాకు ఇవ్వండి కృష్ణ అని చెప్పేసి ఇక్కడున్న గోపికలందరూ కూడా బ్రతిమలాడుతున్న సింబల్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. చాలా చక్కగా ఉంది కదండి. ప్రతిష్ఠింపజేశారు. ఇందులో వాటర్ కూడా నింపుతారంట. సో ఎండాకాలం కావడం వల్ల కొంచెము వాటర్ నింపడం అది చేయలేదు. సో క్లీన్ చేసి మళ్ళీ వాటర్ డిప్ చేస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుందని చెప్పారండి.